నేను మరి అలాగే నా స్నేహితులు అలాగే జాగృతి సేవ సమితి నిజంగా కొంతమంది యొక్క ఆధ్వర్యంలో మరి ఇక్కడ రోజు ఇక్కడ ఈ యొక్క మొన్న ఈ వర్షాల కారణంగా ఇబ్బందులు పడుతున్న ఈ జరాలకి మరి మేము భోజన ప్యాకెట్లు మరి వాటర్ బాటిల్ అందించడం జరిగింది అలాగే మరి టవల్స్ కానీ దుప్పట్లు కానీ మరి ఇంకా అనేక వస్తువులు ఇక్కడ ఏమేమి అవసరాలన్నీ మరి చూచి మేము ఖచ్చితంగా చిన్నపిల్లలకు కూడా ఇవ్వాలని మరి నేను కానీ నా స్టేట్లు టీం అందరం మరి సేవకులు అందరం వచ్చి ఇక్కడ ఈ రోజు మరి నాకు అనేక మందికి సహాయం చేయడం జరుగుతుంది ఇది కేవలం మేము ఈ మాట్లాడేది చెప్పేది మేమేదో ఇది చేస్తామేమని గొప్ప చెప్పుకోవడానికి కాదు కానీ మా దగ్గర ఉన్నా లేపలా మాకున్న దాంట్లో తీసుకొచ్చి సాయం చేస్తాం మేము ఎందుకు ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుతున్నామంటే ఇలా అనేక మంది ఎందుకంటే నేను ఒక పది మంది వస్తే ఇక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వదు ఇలా ఆర్థిక అవసరాలు చేర్చలేము చాలా మంది ఈ వీడియోని చూసి దయచేసి దండం పెట్టి చెప్తున్నా ఇక్కడ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలు ప్రతి ఒక్కరు వచ్చి ఇలా సందర్శించి సహాయం చేసి వీళ్ళందరూ కూడా మరలా మంచి స్థితికి వచ్చేలాగా అనేక మంది సహాయం చేస్తారని మరి ఈ వీడియో ద్వారా అనేక మంది తెలుసుకుని కంపల్సరీ మా ట్రస్ట్ అనే కాదు మనసున్న ప్రతి ఒక్క వ్యక్తి చేసే పనిది ట్రస్ట్ లో గవర్నమెంట్ ఎవరు గవర్నమెంట్ సహాయం చేస్తే ఇది తీరేది కాదు ప్రతి ఒక్కరు రావాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ సహాయం చేయాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం